రాజంపేట నియోజకవర్గంలో జరిగిన కూటమి ఎన్నికల ప్రచారంలో టీడీపీ అధినేత చంద్రబాబు జనసేనాని పవన్ కళ్యాణ్ లో సిగన్ మోహన్ రెడ్డిని టార్గెట్ చేసి పదురైన విమర్శలు గుప్పించారు తాడో పేడో తేల్చుకోవడానికి తాము సిద్ధమని సవాలు విస్తరారు పవన్ కళ్యాణ్ గట్టిగా మాట్లాడిన తర్వాత ఇప్పుడు మా గొంతు రావడం లేదో వారు మాట్లాడింది గుండెల్లో నుంచి మాట్లాడాడు ఈ అరాచక శక్తుల పట్ల ఉపేక్షించకూడదని తాడో పేడో తేల్చుకోవడానికి మేము సిద్ధం మీరు కూడా సిద్ధమా తమ్ముళ్ళు అడుగుతున్నా మిమ్మల్ని మంత్రి అన్నమయ్య ప్రాజెక్టులు కట్టలేడు కానీ మూడు రాజధానులు కడతారంట ఈ అసమర్థ ముఖ్యమంత్రి నేను చాలా మంది ముఖ్యమంత్రులు చూశాను కిరణ్ కుమార్ రెడ్డి గారు కూడా ముఖ్యమంత్రిగా ఉంటే నేను ప్రతిపక్ష నాయకుడిగా పనిచేశాను నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ప్రతిపక్ష పార్టీలో సమర్థవంతంగా గలవిప్పాడు ఇలాంటివన్నీ చూశాం ఇంత దుర్మార్గమైన వ్యక్తిని మేము ఎప్పుడూ చూడలేదని చెప్పిన మీకు తెలియదు రాయలసీమలో తిరుగుబాటు ప్రారంభమైంది అన్ని సీట్లు మనమే గెలుస్తున్నాం డ్రామా కంపెనీ మూసేబడుతుంది జగన్మోహన్ రెడ్డి ఇంటికి పోతాడు రెండు వేల పద్నాలుగులో శివ రాజకీయం చేసినవునా కాదా రెండు వేల పంతొమ్మిదిలో బాబాయిని గొడ్డలతో చంపి రాజకీయం చేసినవునా కాదా అడుగుతున్నా తమలో నేను అడుగుతున్నా ఊకిండ్ బాబాయ్ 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 తెలిస్తే తండి దాదాపు ఒక్క ముగ్గురు దగ్గర సంపద ఉండిపోయింది ఈ నెలలో పెద్దిరెడ్డి రెడ్డి గారు వారి అబ్బాయి వారి తమ్ముడి దగ్గర ఉండిపోయింది మొత్తం సంపద అంతా మీరేమో ఉపాధి అవకాశాలు లేక రోడ్ల మీదకి వచ్చి తిరుగుతూ ఉన్నారు మీ కష్టాలతోటి మీరు కడుపు పట్టుకొని ఎక్కడో విదేశాలకు లేదంటే ఎక్కడో గల్ఫ్ ఎరారు ప్రాంతంలో గల్ఫ్లకు పోతా ఉన్నారు ఐటీ పరిశ్రమలు ఉన్న అమర్ రాజా బ్యాటరీని తరిమేశారు ఉపాధి అవకాశాలు కల్పించి అమర్ రాజా బ్యాటరీని తరిమేశారు ఇక్కడ నుంచి తిరిగి పరిశ్రమలు తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది అలాగే ఉద్యాన పంటలకి మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది కోల్డ్ స్టోరేజ్లు కావాల్సిన అవసరం ఉంది ఇవన్నీ కావాలి అంటే మనకి కూటమి ప్రభుత్వం రావాలి అంగళ్ళల్లో చంద్రబాబు గారి మీద కేసులు పెట్టారు రౌడీజం ఏ స్థాయికి వెళ్ళిపోయిందంటే కుంగళూరులో మూడు పంచాయతీల తప్పని ఏకగ్రీం చేసుకున్నారు ఇసుక టెప్పర్ మీద ఇలా పేరుంటే బెంగళూరు దాకా ఎవరు ఆపే హక్కు లేదు పులిపల్ల మండలంలో మీలాంటి ఒక సగటు మనిషి సామాన్యమైన కార్యకర్త అడిగితే రెండు చేతులు ఎరగొట్టారు మిథున్ రెడ్డి గారు ప్రజలు మనకి పెదిరెడ్డి గారి మనుషులు బోరగ మంద పంచాయతీలో ఒక కార్యకర్తకి అడ్డగోలుగా రెండు కాళ్ళు నరికేశారు ఏంటి అడిగితే మరి మార్చాలా లేదా పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి గారి మిజన్ రెడ్డి గారిని తీసుకురావాలా లేదా మీకుందా మీకుందా కోపం చెప్తున్నా విజయ విజయనగరం కోస్తా అంతా మొత్తం సమూలంగా వైసీపీని తుడిచిపెట్టేస్తున్నాం కూటమి ప్రభుత్వం వస్తుంది ఒక్క సీటు రాదు అక్కడ మన రాయలసీమలో కూడా వైసీపీని నేలకి అంటించేయాలి నేలకు తుడిచిపెట్టేయాలి